నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. లూకా గారు రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుంచి, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడక భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చిన గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందరపెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా? ప్రార్థన చేసుకున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మనందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. బైబుల్ గ్రంథంలోని బైబుల్ గ్రంథంలోని ప్రతి ఒక్కరి గురించి కూడా మనం చూస్తే బైబుల్ గ్రంథం చెబుతున్న విషయం, బైబుల్ గ్రంథంలో ఉన్న విషయాలే మనకు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. బయట విషయాలు అనేది మనకు అవసరం లేదు. దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథం ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనకు ఆ మనం చూసుకోవాల్సింది బైబుల్ గ్రంథంలో నుంచే చూసుకోవాలి ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కటి బైబిల్ గ్రంథంలో మనకు రాపించి ఇచ్చారు. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎవరు ఎలా ఉండారు, ఎవరు ఎలా ఉండలేరు అన్నది మొత్తం కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నది. అంశం పాఠం పేరు దేవునిని బతిమాలుకుంటే వందనాలు. దేవునిని బతిమాలుకుంటే ఏమవుతుంది? దేవునిని బ్రతిమాలుకుంటే ఏమవుతుంది తెలుసా? దేవుని బ్రతిమాలుకుంటే ఏం జరుగుతుంది?
మేలు జరుగుతుంది.
దేవుణ్ణి బ్రతిమాలుకుంటే ఏం జరుగుతుంది అన్నది లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు దేవుడు స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో లూకాగారి ద్వారా ఇక్కడ రాపించారు. దేవునిని బతిమాలుకుంటే ఏం జరుగుతుందన్నది. మరి దేవుణ్ణి బతిమాలుకుంటున్నావా? అంటే దేవుణ్ణి అడుగుతున్నావా? వారు ఏం చేయాలంట? వారు విసుగక నిత్యం ప్రార్థన చేయుచుండవలెనంటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఉపమానం చెప్పారు. దేవునిని బతిమాలుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తారండి? మన ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తారు. అంటే దేవునికి మనం మొరపెట్టుకున్నప్పుడు మన ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తారు. బైబిలు గ్రంథంలోని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. తండ్రి తల్లి ఉన్నప్పుడు వారిని దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, తండ్రిని తల్లిని నువ్వు సన్మానించు. నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవ్వాలనంటే వారిని నువ్వేం చేయాలి? సన్మానించాలి, వారిని మంచిగా చూడాలి అని దేవుడు బైబిల్ గ్రంథంలో చెప్పారు. బైబిల్ గ్రంథంలోని తండ్రి గాని తల్లి గాని, తల్లుల విషయాలు ముందుగా తండ్రి విషయం చూస్తే బైబిల్ గ్రంథంలోని ఏ తండ్రి అయినా కానీ వారు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నవారు ఎక్కువగా కనబడుతున్నారు. కానీ వారి పిల్లలు మాత్రం దేవునికి దూరంగా ఉన్నవారుగా కనపడుతున్నారు చాలా మంది చాలా మంది. ఇప్పుడు ఆదం గారు దగ్గరగా ఉన్నారనుకోండి, వారి పిల్లలు అట్టా చాలా మంది. దావీదు గారు ఉన్నారు, దేవునికి ఎలా ఉన్నారు? దగ్గరగా ఉన్నారు వారి పిల్లలు. తర్వాత ఏలి కుమారుడు, సమూయేలు, సమూయేలు కుమారులు, ఇలా చాలా మంది చాలా మంది తండ్రులేమో దగ్గరగా ఉన్నారు దేవునికి, పిల్లలేమో ఎలా ఉన్నారు? దూరంగా బ్రతుకుతున్నారు. అలా దూరంగా ఉన్న వారి పరిస్థితి భయంకరంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఈ విషయం ఇక్కడ, దేవుని నువ్వు బతిమాలుకోవాలంట. అంటే దేవునికి నువ్వు ఏం చేయాలి? మొరపెట్టుకోవాలి, దేవుణ్ణి అడగాలి. ఎలా అడగాలి చెబుతున్నారు ఇక్కడ మనం చూస్తే, విసుకక నిత్యము ప్రార్థన చేయాలి.
తర్వాత ప్రార్థనలో ఏం చేయాలంటే గోజాడాలి. కానీ ఈ రోజున పిల్లల నిమిత్తం తండ్రి కానీ తల్లి కానీ ప్రార్థన చేసేవారిగా ఉన్నారా? యోబు గారు నిత్యము పిల్లల నిమిత్తం దహన బలులు అర్పించిండు. మరి ఈ రోజున తండ్రి పిల్లల నిమిత్తం ప్రార్థన చేసేవారిగా ఉన్నారా అంటే చాలా మంది తండ్రులు కనబడట్లేదు. ఎలా ఆలోచిస్తున్నారు, ఏం చేస్తున్నారంటే, మనం మనకు కుమారుడు పుట్టాడు, వాణ్ణి నేను పెంచాను, తర్వాత వాడు గారుడైతే నాకెందుకు, పోకురుడైతే నాకెందుకు, ఏమైపోతే నాకెందుకు, అధికముగా దుర్మార్గ పనులు చేసి బుద్ధిహీనంగా తిరిగి తమ కాలానికి ముందే చనిపోతే నాకెందుకు, నేనైతే ఎలా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, నేను నా భార్య ఎలా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, పిల్లలు ఏమైపోతే మాకెందుకు, పిల్లల జీవితం ఏమైపోతే మాకెందుకు. వారు ఎప్పుడన్నా ఆ మాట విన్నారా? వినలేదు. వాడు ఎప్పుడు నా మాట వినలేదు, నేనెందుకు పట్టించుకోవాలి, వాడు ఏమైపోతే నాకెందుకు అనుకునే తల్లి తండ్రి చాలా మంది ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథంలోకి వచ్చేసరికి ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ కుమారుల్లోని చిన్న కుమారుడు తన ఆస్తి తీసుకొని వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసి వేషలతో తిరిగి మొత్తంగా దాన్ని పాడు చేసుకున్న తర్వాత, నా తండ్రి ఇంట అనేక మంది సమృద్ధి ఆహారం తింటారు, నేనెందుకు బాధపడుతున్నానని తమ తప్పు తెలుసుకుని తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి కౌగులించుకొని ప్రశస్తమైన వస్త్రాలు తెచ్చి గొప్ప విందు చేసి నా కుమారుడు చనిపోయి బ్రతికిండని చేసిన విధానం ఉంది. కానీ కానీ ఈ రోజున తండ్రి తల్లి ఎలా ఉన్నారంటే, తండ్రి విషయం చూస్తే లోక సంబంధంగా జీవించడం, తండ్రి పిల్లల నిమిత్తం ప్రార్థన చేసేవారిగా లేరు, వారిని పట్టించుకునేవారిగా లేరు. తల్లి ఎలా ఉందనంటే ప్రార్థన చేసే విధంగా లేరు. కానీ బైబిల్ గ్రంథంలో చూస్తే సమూయేలు సమూయేలు గారు తల్లి ఎవరండి? సమూయేలు గారు తల్లి ఎవరు? క్రైస్తవులు ఎప్పుడు ఇంతసేపు ఆలోచించకూడదు. ఎవరు అనంటే హన్నా. హన్నా అన్న ఏం చేసిందంటే, కుమారుడు ఎన్నో సంవత్సరాలకు పుడితే పాలు మరవటంతోనే తీసుకుపోయి ఎక్కడ పెట్టేసింది? ఆ సేవకుని గొప్ప చెప్పేసింది. కానీ ఈ రోజున పిల్లలని ఎలా పెంచుతున్నాం, ఏ విధంగా పెంచుతున్నాం? గారాబంగా పెంచుతున్నాం. వాళ్ళ ముందే ఏయో మాట్లాడటం, తర్వాత వాడికి నేర్పటం, ఏం మాటలు నేర్పుతున్నాం, ఎక్కడ ఉంచుతున్నాం ఆ పిల్లలని, ఎక్కడ తిప్పుతున్నాం ఆ పిల్లల్ని? తల్లి జాగ్రత్త తీసుకోవాలి.
ఆ తల్లి జాగ్రత్త తీసుకుంది. ఏం తీసుకుంది? నిత్యము కూడా కుమారుడు ఏమయ్యాడు? సమూయేలు గారు రాజులను అభిషేకించే విధంగా వెళ్ళిండనమాట. నిత్యము కూడా నీ పిల్లల నిమిత్తం రేయి మొదటి జామున లేచి నువ్వు ఆ కన్నీళ్లు విడవాలంట, ప్రార్థన చేయాలి. ఎందుకు? వాళ్ళు మోర్చిల్లిపోకుండా. అపవాది ముమ్మరంగా తిరుగుతుండే, ఎవరిని గద్దించు ఆ మింగుదనని గద్దించు సింహం వలె తిరుగుతుండు. అలాంటి సమయాల్లో నువ్వు ఏం చేయాలి? దేవుని యొద్దకు వెళ్ళి మోకాళ్ళు వేసి ఈ పిల్లల నిమిత్తం నువ్వు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తండ్రి తల్లి నువ్వు మీరు ప్రార్థన చేస్తే నీ పిల్లలు చాలా ప్రయోజకులు అవుతారు, చాలా ప్రయోజకులు అవుతారు. వాళ్ళు ప్రయోజకులే కాదు, ఈ లోకంలో ప్రయోజకులే కాదు, ఈ లోకం విడిస్తే ఏడంటారు? పరలోకంలో ఉంటారు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనం. జెబెదయి కుమారుల తల్లి ఇద్దరు పిల్లలను, ఎవరాళ్ళు? చిన్నపిల్లలు కాదు, చిన్నపిల్లలు కాదండి, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు. ఆ వాడిద్దరిని తీసుకొచ్చి, అయ్యా ఒకరు నీ కుడి వైపున ఒకరు నీ ఎడం వైపున కూర్చుండ సెలవిమ్మని అడిగింది. కానీ ఈ రోజున ఎలా అడుగుతున్నారు? కానీ ఇద్దరి వైపు ఉందండి తప్పులు అనేది, ఏదైనా కానీ ఇద్దరి వైపు ఉంది. కానీ ఈ రోజున సేవకులు ఏం చెప్తున్నారంటే తల్లిదండ్రుల వరకే చెబుతున్నారు, తల్లిదండ్రులనే సన్మానించు అని చెబుతున్నారు. ఓకే, తల్లిదండ్రులు సన్మానించాలి, అది కరెక్ట్, బైబిల్ చెబుతున్న విషయం. మరి తల్లిదండ్రులు ఏం చేయాలి? ఈ విషయం చెప్పరు. ఎందుకనంటే సమాజంలో ఎలా ఉంది అనంటే, సమాజంలో ఎక్కువ ఎక్కడైనా ఏం కనపడుతుంది అనంటే ఆ తల్లిని తండ్రిని బాధ పెట్టే విధంగా, వారిని అనాథాశ్రయంలో పెట్టే విధంగా, వారిని చూడకుండా ఇంట్లో నుంచి గెట్టేసే విధంగా ఈ రోజున చాలా మంది ఉన్నారు. అసలు ఒక విషయం తెలుసండి, చెప్పే సేవకుడు ఎవరైనా అసలు వాళ్ళని ఎందుకు బయట పెడుతున్నారు, వాళ్ళు ఎందుకు బయటకు పంపిస్తున్నారు, వాళ్ళని ఎందుకు చూడట్లేదు, ఆ అత్తను చూడట్లేదు, మామను చూడట్లేదు, లేకపోతే వాళ్ళకి ఏం పెట్టట్లేదు, వాళ్ళని బయటికి వెళ్ళగొట్టారంటే అసలు ఎందుకు వెళ్ళగొట్టారు, ఎందుకు బయట పెడుతున్నారు, ఎందుకు ఆ వృద్ధాశ్రయాల్లో పెడుతున్నారు అని అంటే తప్పు ఎక్కడుందో తెలుసండి, వాళ్ళ దగ్గరే ఉంది. ఎవరి దగ్గర? ఆ అత్త మామ దగ్గర, తల్లిదండ్రుల దగ్గరే ఉంది. ఎలా ఉంది తప్పు? ఎలా ఉంది అని అంటే, నీ కుమారుడికి ఎప్పుడైనా కానీ దేవుని గురించి చెప్పావా చిన్న వయసులో? ఎప్పుడైనా కానీ ప్రభు యొక్క శిక్షణ బోధలో వాడిని పెంచావా? ఇదిగో నాయన, నీ తండ్రిని తల్లిని సన్మానిస్తే నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అని ఎప్పుడైనా చెప్పావా? నువ్వు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, త్రోవను వెళ్ళినప్పుడు ఎప్పుడైనా దేవుని మాటలు నేర్పావా?
ఏమి నేర్పలా, ఏం చెప్పలా, వాడు ఎలా తిరిగితే అలా వదిలేసిను, వివాహం చేసిను. ఇప్పుడు నిన్ను పూజిస్తు నిన్ను సన్మానిస్తారా? నిన్ను సన్మానిస్తారు? ఇప్పుడు సన్మానించడు. వాడు చిన్నప్పుడు తిరుగుతున్నా, కొడుతున్నా, లేకపోతే ఎలా ఉన్నా కానీ చిన్న వయసులో వాడు ఇష్టానుసారంగా ఉంటే నువ్వేమన్నా దేవుని గురించి భయం కానీ ఏదన్నా చెప్పావా? ఏమీ చెప్పలా. నాకెందుకులని వదిలేసావు, నాకెందుకని వదిలేసావు, ఇప్పుడు నిన్ను వదిలేస్తున్నారు. చూశారండి. కానీ ఈ విషయాలు ఏమి సేవకులు చాలా మంది తీసుకురారు, చాలా మంది తీసుకురారు. చాలా మంది వారిని సన్మానించు సన్మానించు సన్మానించని చెబుతున్నారు. కానీ అసలు సన్మానించకపోవడం కారణం ఏంటి? ఈ తల్లిదండ్రులు ఎప్పుడన్నా పిల్లలను దేవుని బోధలో శిక్షలో పెంచారా? లేకపోతే వారికి ఎప్పుడైనా కానీ ఆ దేవుని గురించి నేర్పటం కానీ, లేకపోతే వారి నిమిత్తం ప్రార్థన చేయటం కానీ ప్రార్థన చేయటం కానీ ఏదైనా కానీ చేశారా? ఏమీ చేయలా, ప్రార్థన చేయలా, ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచలా, ఏమీ చేయలా. ఇప్పుడు నిన్ను ఎక్కడుస్తారు? నువ్వు కట్టిన డాబాలో ఉంచుతురా? ఉంచుతురా? ఉంచడు. దేవుని భయం ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచితే దేవుని భయం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు నువ్వు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఏం చేస్తారనంటే నిన్ను చక్కగా చూసుకుంటారు, చక్కగా చూసుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆమె గురించి మీకు చెబుతాను, జరిగిన ఒక సంఘటన చెబుతాను. మా మామ ఉన్నారు, దేవుని పట్ల భయము భక్తి ఉంది. చిన్నప్పుడు వాళ్ళ కుమారులకి కుమార్తెలకి ఏమైనా చూ చెప్పినా వాళ్ళు వినకపోయినా ఏమైనా చూసి వాళ్ళు నేర్చుకుని ఉంటారు. వాళ్ళు ఒకరు లోక సంబంధంగా వాళ్ళు ఉన్నా వాళ్ళ పిల్లలు, కానీ వాళ్ళ అమ్మ ఎలా ఉంది? దేవునిలో ఉంది. అంటే వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత దేవునిలో ఉన్న తల్లిని ఈ పిల్లలు ఎలా చూసుకుంటారు? ఒకసారి ఆలోచించండి. మంచిగా చూసుకుంటారు. అలాగే నాన్నగారు ఆ అమ్మ మామగారిని వాళ్ళు ఉన్నంతకాలం తాతను కూడా చక్కగా చూసుకున్నారు. ఎందుకనంటే వారు తాత మా అమ్మ వాళ్ళు తా ఎలా ఉన్నారు? మా అమ్మ దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నారు. అలాంటి వారిని ఏదన్నా అనాలన్నా కానీ భయం వేస్తుంది. ఎందుకంటే దేవుడు వారి పక్షాన ఉన్నారు. ఇప్పుడు వారు అలా చూశారు కాబట్టి వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందని అంటే, మనుషుడా నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే కోస్తావు. ఇప్పుడు వీళ్ళ భవిష్యత్తు కూడా ఎలా ఉంటుందని అంటే మంచిగా ఉంటుంది. ఎందుకో తెలుసండి, వారు చూసిన విధానం వారి కొడుకు కానీ మనవాళ్ళు కానీ అదే విధంగా చూస్తారు కాబట్టి వారిని ఏదన్నా అనాలన్నా కానీ అనలేరు, వారిని కూడా మంచిగా చూసుకుంటారు. అర్థమైందండి? ఇప్పుడు వారు చేశారు కాబట్టి వారి పిల్లలు చేస్తారు. వారు దేవుళ్ళో ఉన్నారు కాబట్టి మామగారు వారి పిల్లలు కూడా ఉంటారు. మా మామ మా నిమిత్తం ప్రార్థన చేసేదండి.
మరి ఈ రోజున మామవయ్యి నీ మనవడ కోసం ప్రార్థన చేస్తున్నావా? తల్లివయ్యి నీ కొడుకుల కోసం ప్రార్థన చేస్తున్నావా? తండ్రి నీ కొడుకు కోసం ప్రార్థన చేస్తున్నావా? ఏం చేయట్లా. ఎలా ప్రయోజకులు అవుతారు? ఒకసారి ఆలోచించండి. కానీ బాధలైతే పడతారు, కానీ దేవునికి చెప్పుకొని వాళ్ళు కుటుంబం అంతా సంతోషంగా ఉండే విధంగా చేయరు. ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, దేవునికి నువ్వు బ్రతిమాలుకొని నువ్వు చెప్పినప్పుడు దేవుడు ఏం చేస్తారనంటే మీ ప్రతి అవసరం తీరుస్తారు. ప్రతి ఒక్కటి కూడా ఆయన చూస్తూ ఉండవు. ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ఏం కావాలన్నది ఆయన మీకు ఇస్తారు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ఆయన ఏం చేశారు? సిలువలో మన కోసం ప్రాణం పెట్టారు. యేసుక్రీస్తు ప్రభు మనందరిని అంతా ప్రేమించారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తున్న అందరికీ వందనాలు.